Save soil one and all. ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క బత్తాయి తోట కొంత ఆశ్చర్యానికి గురి చేయొచ్చు. ఎందుకంటే దీని యొక్క డిస్టెన్స్ కింద మీరు చూసుకున్నట్టయితే కేవలం సాలుకు సాలుకు మధ్య పన్నెండు అడుగులు, అదేవిధంగా మొక్కకు మొక్కకు మధ్య ఆరు అడుగులు. ఇప్పుడు మనం మనం జయకుమార్ సార్ గారితో retired deputy collector Anantapur district Jayakumar sir వారి యొక్క తోటలో ఉండడం జరిగింది. మీరు యొక్క ఈ యొక్క మొక్క వెరైటీని చూసుకుంటే కనుక ఇది ఔరంగాబాద్ ఏరియాలో ఉండేటువంటి పీపీఎం వెరైటీ బత్తాయి మొక్క. ఈ బత్తాయి మొక్క వయసు ఇప్పటికీ కేవలం రెండు సంవత్సరాల రెండు నెలలు. అంటే ఈ రెండు సంవత్సరాల రెండు నెలల మొక్కకి ఏంటంటే ఈ యొక్క వెరైటీ యొక్క మన మొక్కని రెండు సంవత్సరాలకే పంటకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ మీరు చూసుకుంటున్నారు ఈ మొక్క వచ్చినటువంటి పూత విధానం కావచ్చు. అంటే కొంత రైతులకు ఆశ్చర్యం గురి చేస్తుంటుంది. ఎందుకంటే కొంతమంది బత్తాయి మొక్కలు పెట్టే క్రమంలో డిస్టెన్స్ రకరకాలుగా పెడుతుంటారు. కానీ ఇది ఒక నూతన పద్ధతిలో మన జయకుమార్ సార్ గారు నూతన పద్ధతిని ఎంచుకోవడం జరిగింది. ఈ నూతన పద్ధతిలో ఇప్పుడు ఈ యొక్క పంటని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ యొక్క పంటని ఏ విధంగా ఇప్పటికే దాదాపు రెండు సంవత్సరాల రెండు నెలలు అంటే ఇరవై ఆరు నెలల మొక్క. ఈ మొక్క ఈ సంవత్సరం పంటకు తీసుకెళ్లడం జరుగుతుంది శ్రీయాన్ కంపెనీ వారి సలహాలతో, వారి యొక్క సూచనలతో. ఎందుకంటే సారు పంటకు వెళ్తున్న క్రమంలో మనకు గత ఎనిమిది నెలల కిందట సారు పరిచయం అవ్వడం జరిగింది. పరిచయం అయినప్పుడు జయకుమార్ సార్ గారు, సార్ మీరు పరిచయం శ్రీయాన్ కంపెనీ వారి యొక్క మందులు వారి యొక్క సలహాలు తీసుకోకముందు మీ తోట ఎలా ఉంది,
అప్పుడు ఉంది సార్, కానీ మీరు సలహాలు ఇచ్చిన తర్వాత ర్యాపిడ్ గ్రోత్ వచ్చింది.
గ్రోత్ బాగా వచ్చింది,
సో మేము ఈ సంవత్సరం పెట్టాలి క్రాప్ అనే డిసైడ్తో మిమ్మల్ని కన్సల్ట్ చేయడం జరిగింది.
చేయడం జరిగింది
ఆరు నెలల నుంచి మీరు చెప్పిన శ్రీయాన్ కంపెనీ మందులే వాడడం వల్ల ఈ మొగ్గ కానీ ఈ నేను నల్గొండలో కూడా చూశాను సార్, కానీ ఇంత నేను ఔరంగాబాద్లో కూడా చూశాను, కానీ ఈ వెరైటీ ఈ గ్రోత్ ఎక్కడా లేదు.
వాడడం ఓకే ఎక్కడా లేదు,
వాళ్ళు నేను నలభై కాయలు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసిన, బట్ ఈ పూత పింజి దానివల్ల నూట ఇరవై నుంచి రెండు వందల వరకు వచ్చే ఆస్కారం ఉంది సార్.
చెట్టుకు రెండు వందల కాయలు వచ్చేలా ఉంది ఓకే
వాళ్ళు నలభై కాయలే చెప్పారు, ఫస్ట్ క్రాప్ నలభై కేజీలు వస్తే చాలు అని.
అన్నారు,
కానీ నా expectation more than hundred K Gs రావచ్చేమో అని అని ఆలోచన సార్.
అవ్వచ్చునే ఉంది. Okay,
శ్రీయాన్ కంపెనీ మీ సజెషన్స్ వల్ల, మీ యొక్క మందులు వాడడం వల్ల నేను ఎవ్రీథింగ్ దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు. ఇప్పుడు నేను మందులు కూడా సండే లోపల మీరు చెప్పిన
soil application
soil application కూడా వాటికే పోతున్నాను. సో నేను ఫిఫ్టీ ఇంకా పది రోజుల కల్లా మొత్తం తోటంతా పూత పింజి రావచ్చు అని చెప్పి అభిప్రాయపడుతున్నాను సార్.
okay sir అభిప్రాయపడుతున్నారు. ఈ రెండు సంవత్సరాల నాలుగు నెలల మొక్క పంటకు వెళ్ళడం ఏంటి అంటే ఈ యొక్క వెరైటీ యొక్క ముఖ్య అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు అంటే ఫ్లవరింగ్ ఏ విధంగా వస్తుంది అంటే ఈ ఈ మొక్క కాయలు కూడా పట్టినప్పుడు మీకు ఇంకో వీడియో చేసి చూపించడం జరుగుతుంది. బంచెస్ బంచెస్ కాయలు అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క మీరు తోట మొత్తం కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఈ రెండు సంవత్సరాలకే ఈ యొక్క మొక్కని పంటకు వెళ్ళడం జరుగుతుంది. సారు పంటకు వెళుతున్నటువంటి ఈ క్రమంలో ఏ విధమైనటువంటి అంటే ఈ విధమైనటువంటి పూత వచ్చిందంటే ఏ విధమైనటువంటి అంటే ఇక్కడ మీరు చూడొచ్చు కంప్లీట్గా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ప్రతి కొమ్మలో కూడా ఎక్కడ చూసుకున్నా కూడా గుత్తుల గుత్తుల పూతలు అనేది రావడం జరిగింది. ఈ యొక్క పూతలు రావడానికి మొదటి పిచికారిలో పురుగు మందుతో పాటుగా మన జయకుమార్ సార్ గారు ఏ మందు పిచికారీ చేశారో తెలుసుకుందాం సార్ మాటల్లో. సార్, మీరు మొదటి పిచికారీలో ఏం చేశారు?
జినాను ప్లస్ బోటూరాన్ జినాన్ శ్రేయా కంపెనీ వారి
మొదటి పిచికారీలో ఈ యొక్క సార్ ఈ యొక్క జీనాన్ బోరోటర్ అనేటువంటి మందు జీనాన్ బోరోటర్ అనేటువంటి మందును పురుగు మందులతో కలిపి కొట్టారు మొదటి పిచికారీ.
కలిపి కొట్టడం జరిగింది మొదటి పిచ్చుకారి.
మొదటి పిచికారీ చేసినప్పుడు చేసిన తర్వాత మీ తోటలో ముఖ్యంగా ఏం తేడా గమనించారు సార్?
అంటే ఈ గ్రోతింగ్ అంటే మీరైతే ఇచ్చిన తర్వాత చెట్టు గ్రోతింగ్ కానీ కలరింగ్ కానీ ఆ బ్లాకిష్ కానీ ఈగర్లు కానీ అక్కడ స్టార్ట్ అయినాయి.
సరే, కానీ ఈ గుర్లు స్టార్ట్ అయినాయి సెకండ్ దాంట్లో.
సెకండ్ దాంట్లో
అంటే సెకండ్ రౌండ్లో మీరు ఈ యొక్క pot B pot B అనేది అదేవిధంగా శ్రీయాన్ ఎనర్జీ, ఈ యొక్క pot B Sriyan energy litre నీటికి సార్ చెప్పండి.
ఈ port B port B శ్రీయాన్ వారి ఇది కొట్టిన తర్వాత డెఫినెట్గా ఫ్లవరింగ్ అనేది చాలా తొందరగా వచ్చింది,
ఫ్లవరింగ్ చాలా చాలా తండ్రిగా వచ్చింది, చాలా అద్భుతంగా ఉంది.
అద్భుతంగా వచ్చింది. డెఫినెట్గా I have to follow the Sriyan company's recommendations definitely futurely.
Recommendations sir.
నా తోట ఇంకా పదివేల మొక్కలు ఉన్నాయి కాబట్టి definite I have to follow the Sriyan company's suggestions and products.
Okay sir, suggestions and products, uses products.
Yes, I assuring.
Sir మీరు చెప్పండి సార్, తోటి రైతులు అంటే మీరు ఈ యొక్క పంట వేసినప్పుడు, ఎందుకంటే అందరూ పదహారు పద్దెనిమిది కానీ లేదంటే ఇరవై ఇరవై డిస్టెన్స్లో పెట్టే సిట్రస్ మొక్కల్ని ఒక కొత్త ఒరవడితో పన్నెండు ఇంటూ ఆరు అడుగుల డిస్టెన్స్తో ఈ యొక్క మొక్కను పండించడం జరుగుతూ ఉంది.
అవును, ఎస్ ఎస్
ఇది ఒక కొత్త రకం. అంటే మీరు ఈ యొక్క కొత్త రకం పెట్టినా కూడా మీకు నమ్మకం వచ్చిందా సార్, ఇంకా మనం ఈ పంటని సక్సెస్ చేసుకోగలం?
చేస్తామనే ధైర్యం కాన్ఫిడెన్స్ వచ్చింది.
వచ్చింది.
నేను ఔరంగాబాద్ చూసా, నల్గొండ చూసా.
ఓకే,
సో ఈ డెవలప్మెంట్ వాళ్ళకి లేదు. అప్పుడు కాయలు వాళ్ళ చెట్టుకి నలభై కాయలు ఉండేవి ఫస్ట్ పంట.
ఫస్ట్ పంటలో. కానీ మీరు చెప్పండి, మీకు ఎన్ని కాయలు పడతాయని?
సో నేను దాదాపు I'm expecting more than hundred each plant.
More than each plant.
వాళ్ళు నలభై అన్నారు, అక్కడ నేను చూసాడు ముప్పై నుంచి నలభై మంది.
ఓకే,
ఈ గ్రోత్ కానీ ఈ బుడము కానీ ఎక్కడా రాలేదు. నేను బోధలు తీసి పెట్టినందువల్ల
కానీ సారు ఎందుకంటే అక్కడ నలభై చూసారు, ఇక్కడ వంద అంటున్నారు. కానీ మీరు మొక్క పూత పట్టిన విధానం చూస్తే చెట్టుకు ఏ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ కాయలు కూడా వస్తాయో అర్థమవుతుంది. భవిష్యత్తులో మీకు కాయలు లెక్క పెట్టి చూపించడం జరుగుతుంది. ఎందుకంటే మనం రెగ్యులర్ గా ట్రెడిషనల్ వెరైటీ బత్తాయి పంటలు పండించేదానికంటే ఇది కొంత డిఫరెంట్ గా కొత్త పద్ధతిలో వెళ్తున్నారు. ఈ కొత్త పద్ధతిలో వెళ్తున్నప్పుడు కూడా రెండు సంవత్సరాల నాలుగు నెలల మొక్కకే మీరు చూసుకోవచ్చు. అంటే ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ యొక్క పూత వచ్చినటువంటి విధానంని మీరు చూడొచ్చు. ఏ విధమైనటువంటి అంటే ఇప్పుడు ప్రతి మొక్కలో ప్రతి ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఏ విధమైనటువంటి ఈ ఫ్లవరింగ్ అనేది మీకు కనపడుతుందో మొక్క యొక్క ఆరోగ్యం చూసుకోవచ్చు, ఇది చూసుకోవచ్చు. సార్ మీరు చెప్పండి ఫైనల్ గా శ్రీయాన్ కంపెనీ ఉత్పాదనలు బత్తాయి పంటల్లో రైతులందరూ వాడుకోవచ్చు అని చెప్పగలుగుతారా?
డెఫినెట్గానండి, నేను my suggestion is like that. ప్రతి రైతు కూడా నేను సుబ్బన్న గారు శ్రీయాన్ కంపెనీ పరిచయం అయిన తర్వాత I'm least bothered about the cost.
ఓకే Okay ఉత్పత్తి కావాలి.
నాకు కావాలి ఉత్పత్తి, ఎస్ నాకు పెరగాలి.
సో మీకు అక్కడ నలభై కాయలు అంటున్నారు, ఇక్కడ మీరు వంద రెండు వందల కాయలు అంటున్నారు.
ఇక్కడ కాయలు అంటున్నారు.
సో ఓకే, మరి ఒక్కసారి బత్తాయి పండించేటువంటి రైతులకి, అదేవిధంగా బత్తాయి కావచ్చు, దానిమ్మ కావచ్చు, పత్తి కావచ్చు, మిరప కావచ్చు, వరి కావచ్చు, వేరుశనగ కావచ్చు, మీరు పండించేటువంటి తీగజాతి పంటలు కావచ్చు, కూరగాయల పంటలు కావచ్చు, మీ యొక్క పంటలు కూడా ఇప్పుడు చూస్తున్నటువంటి ఇంత అద్భుతంగా పండించుకోవాలనుకుంటే కనుక మీరు కూడా శ్రీయాన్ కంపెనీ వారి ఉత్పాదనలు వారు సంప్రదించవచ్చు. Nine three nine zero four two one zero seven nine అనేటువంటి నంబర్కు మీరు కూడా కాల్ చేసి మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఇంత అద్భుతమైనటువంటి బత్తాయి పంటను మీరు కూడా మీ యొక్క పంటలను పండించుకోవచ్చు. ధన్యవాదాలు. Save soil one and all. ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క బత్తాయి తోట కొంత ఆశ్చర్యానికి గురి చేయొచ్చు. ఎందుకంటే